జపాన్లో శంషాన్ తుపాను విమానాలను సైతం వణికించింది. వర్షంతో కూడిన గాలుల తీవ్రతకు రన్వేపై ల్యాండింగ్ చేయబోయే చివరి క్షణాల్లో పైలట్లు మనసు మార్చుకున్నారు. ఫుకువోకా విమానాశ్రయం వద్ద వేగంగా వీచిన గాలుల ధాటికి విమానాలు ఊగిసలాడాయి. పైలట్లు అప్రమత్తంగా వ్యవహరించి ప్రమాదాలను తప్పించారు.
జపాన్లో సంభవించిన తుపాను కారణంగా అక్కడి ఫుక్వోకా విమానాశ్రయం వద్ద వాతావరణం ప్రమాదకరంగా మారింది. వేగంగా వీచిన గాలి, వర్షం కారణంగా ఆ విమానాశ్రయంలో విమానాల ల్యాండింగ్కు ప్రతికూల వాతావరణం నెలకొంది. కొన్ని విమానాలు గాల్లో ఉండగానే ఊగిసలాడాయి. ఆ సమయంలో చాకచక్యంగా వ్యవహరించిన పైలట్లు ప్రమాదాన్ని గుర్తించి లోహ విహంగాలను చివరి క్షణంలో ల్యాండ్ చేయకుండా తిరిగి ఆకాశంలోకి తీసుకెళ్లి ప్రమాదాన్ని తప్పించారు. శంషాన్ తుపాను తాకిడికి జపాన్లో పలు విమాన సర్వీసులను రద్దు చేశారు. ప్రతికూల వాతావరణ పరిస్థితుల మధ్య కొన్ని విమానాలను దారి మళ్లించారు. షికోకు, హన్షు ద్వీపాల వైపు గంటకు డెబ్బై రెండు కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తున్నట్లు జపాన్ వాతావరణ ఏజెన్సీ తెలిపింది. ఇరవై నాలుగు గంటల వ్యవధిలో షికోకు, సెంట్రల్ జపాన్లో ముప్పై సెంటీమీటర్లు, టోక్యో సమీప ప్రాంతాల్లో పదిహేను సెంటీమీటర్ల వర్షపాతం నమోదైనట్లు వెల్లడించింది.